అథ షట్త్రింశ సర్గః. 36వ సర్గ సుందరకాండలో ఉన్నాం మనం. నిన్నటి వరకు హనుమంతుడు రాముడి కథ అంతా కూడా చెప్పడం జరిగింది సీతాదేవికి. సీతాదేవిని నన్ను నమ్మాలమ్మా, నేను రామదూతని అని చెప్పుకోవడం జరిగింది. కిం కరోమి కథం వాతే రోచతే ప్రీతియామ్యహం. నీవు ఏది ఆజ్ఞాపిస్తావో అది నేను చేసే వెళతా ఇక్కడి నుండి అని, నీకు ఏది ఇష్టమో, నీవు ఏం పని చేయమంటావో, నీకోసం ఏది చేయమంటే అది నేను చేసి అప్పుడే ఇక్కడి నుంచి నేను వెళతాను అని హనుమంతుడు సీతాదేవితో అన్నప్పుడు ఆమె చాలా ఆనందపడిపోయి సంతోషపడిపోతుంది. అలాగే మహర్షులంతా కూడా, అలాగే కేసరి కుమారుడైనటువంటి నేను శంబరాసురుడు అనేటటువంటి రాక్షసుని నా తండ్రి ఎలా అయితే కేసరి వధించాడో అటువంటి కేసరి కుమారుని నేను వాయుదేవుడు అనుగ్రహం వల్ల పుట్టినటువంటి వాడిని, వాయుదేవుడు అంతటి వాడిని నేను, నన్ను వానరుడు అని చిన్న చూపు చూడకు అని సీతాదేవితో చెప్పినప్పుడు సీతాదేవి అంటుంది, ఏమయ్యా, నన్ను ఇక్కడ నుండి శ్రీరాముడు ఎప్పుడు తీసుకెళ్తాడు, ఈ దుఃఖ సముద్రం నుండి నన్ను ఎప్పుడు ఉద్ధరిస్తాడు అని బాధతో ఆతృతతో సీతాదేవి హనుమంతుడిని అడుగుతుంది. అప్పుడు హనుమంతుడు శ్రీరాముడు ఇచ్చినటువంటి ముద్రిక సీతాదేవికి ఇవ్వటం జరుగుతుంది. శ్రీరాముడు ఆమెపై ఉన్న ప్రేమను హనుమంతుడు ఆమెకు చెప్పటం కూడా జరుగుతుంది. శ్రీరాముడికి ఎంత ప్రేమ ఉన్నది అనేటటువంటి విషయాన్ని సీతమ్మ కూడా చెప్పటం జరుగుతుంది. ఈ సర్గలో మనకి ముందు అర్థమయ్యే విషయంగా మనం చెప్పుకుంటున్నాం. శ్రీరామునకు ఆమెపై ఉన్న ప్రేమను వర్ణించి చెప్పి హనుమంతుడు ఆమెను ఓదార్చుట. సీతాదేవిని హనుమంతుడు ఓదార్చడం జరుగుతుంది. భూయ ఏవ మహాతేజ హనుమాన్ పవనాత్మజః అబ్రవీత్ ప్రశ్రితం వాక్యం సీతా ప్రశ్రయకారణాత్.
హనుమంతుడు గొప్ప తేజస్సుతో ఉన్నాడు. హనుమంతుడు సీతాదేవికి నమ్మకం కలిగించడం కోసం వినయపూర్వకంగా ఇలా పలుకుతున్నాడు. మళ్ళీ నన్ను ఉట్టి వానరుడే అనుకుంటావేమో, కాదు, వాయుపుత్రుణ్ణమ్మా, వాయువుతో సమానమైనటువంటి వాణ్ణి అని చెప్పుకున్నాడు కదా. మరలా ఇలా గౌరవపూర్వకంగా పలుకుతున్నాడు. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామాంకితం చేదం పశ్య దేవ్యంగులీయకం. అమ్మా సీతమ్మ, రాముడు పేరు ఉన్నటువంటి ఉంగరాన్ని చూడు, నన్ను నమ్మట్లేదు కదా నువ్వు, నేను రాముడు దూతనే అని చెప్పడానికి నీకు ఇంకా నమ్మకం కలగటానికి ఒక మాట చెప్తా విను అని రామనామాంకితం, రాముడు పేరు ఉన్నటువంటి ఉంగరాన్ని శ్రీరాముడు హనుమంతుడికి ఇవ్వటం జరుగుతుంది. హనుమా, నీవు సీతను వెతకటానికి మీరంతా వెళుతున్నారు కదా, నీకు కనుక సీతాదేవి కనుక కనబడితే ఈ ఆనవాల ఆవిడకి ఇవ్వు అని నాకు రాముడు ఇచ్చాడు. రామనామాంకితం చేదం పశ్య, చూడమ్మా, దేవ్యంగులీయకం. ఎప్పుడైతే ఈ ఉంగరాన్ని చూడు అని భద్రంగా తీసి సీతమ్మకి ఇవ్వటం జరుగుతుంది. ప్రత్యయార్థం తవానీతం తేన దత్తం మహాత్మన సమాశ్వసి భద్రంతే క్షీణ దుఃఖ ఫలాఖ్యసి. రాముడిచ్చినటువంటి ఉంగరాన్ని నీకు నమ్మకం కలిగించడానికై నేను వచ్చాను కదా, ఓరడిల్లు, ఇదిగో చూడు, నీకు మంగళం అవుతుంది, నీకు మంచి జరుగుతుంది, నీకు దుఃఖం తొలగిపోయే రోజు వచ్చిందమ్మా సీతమ్మ. ప్రత్యయార్థం తవానీతం తేన దత్తం మహాత్మనా, నీకు నమ్మకం కలిగించటం కోసం నేను ఈ ఉంగరాన్ని చూపిస్తున్నా, నీకోసమే వచ్చా ఓరడిల్లు, నీకు శుభం కలుగుతుంది అని హనుమంతుడు సీతమ్మతో చెప్పారు. భూయ ఏవ మహాతేజ మహాతేజ హనుమాన్ పవనాత్మజః అబ్రవీతు ప్రశ్రితం వాక్యం సీతా ప్రశ్రయ కారణాత్ అమ్మా, నేను చెప్పింది కూడా ఒక్కసారి విను. నీకు వినయపూర్వకంగా నేను చెప్తున్నా, నన్ను నమ్మాలి. నీకు నమ్మకం కలిగించడం కోసమే నేను నా ప్రయత్నం చేస్తూ ఉన్నా. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః. నేను శ్రీరాముడి దూతని, వానరుణ్ణి నేను. రామనామంకితం చేదం, రాముడి పేరుతో చెక్కబడినటువంటి ఉంగరం. పశ్య చూడు, దేవ్యంగులీయకం. చూడమ్మా ఈ ఉంగరాన్ని అని హనుమంతుడు చూపించడం జరుగుతుంది సీతమ్మకి. ప్రత్యయార్థం తవానేకం తేన దత్తం మహాత్మనా. సమాశ్వసిహి భద్రంతే క్షీణ దుఃఖ ఫలాహ్యసి. నీకు మంగళం కలుగుతుందమ్మా, నీ దుఃఖానికి విముక్తి కలిగేటటువంటి రోజు వచ్చింది. నేను శ్రీరాముడు తీసుకెళ్తాడు, ఓరడిల్లు, బాధపడకు. ఇదిగో ఈ ఉంగరం చూడు శ్రీరాముడిది. నేను చెప్పేవన్నా అబద్ధం అనుకుంటావేమో, ఈ ఉంగరాన్ని పశ్య చూడు అని హనుమంతుడు చూపించాడు. గృహీత్వా ప్రేక్షమాణా సా భర్తుః కరవిభూషణం భర్తారమివ సంప్రాప్త జానకీ ముదితా భవతు. ఓ సీతమ్మ, నీ భర్త ఉంగరాన్ని చూడు, తీసుకో. నీ భర్తని నీవు పొందినట్లే, నీ భర్తని శ్రీరాముని నీవు చేరినట్లుగా ఆనందించు. ఇదిగో నీ ఉంగరం తీసుకో, గుర్తుపట్టు. ఇది శ్రీరాముడిది కదా, ఆయన ఎప్పుడు ధరించి ఉంటాడు. భర్తారమివ సంప్రాప్త, శ్రీరాముని నీవు చేరినట్లే ఆనందించు. జానకి ముదితా భవతు. సంతోషం అయిపోయింది ఈ మాట హనుమంతుడు అనగానే, ఆ ఉంగరాన్ని ఇవ్వగానే. చారు తద్వచనం తస్యాస్తామ్ర శుక్లాయతే క్షణం అశోభత విశాలాక్ష్య రాహుముక్త ఇవోడురాట్. చారు తద్వచనం తస్యాస్తామ్ర శుక్లాయతే క్షణం అశోభత విశాలాక్ష్యా రాహుముక్త ఇవోడురాటు. ఆనందపడిపోయింది సీతమ్మ, ఎంతో సంతోషం వేసింది. నిర్మలమైన హృదయంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంది. సిగ్గుపడిపోయింది. ఆ ఉంగరాన్ని తీసుకోవడానికి సిగ్గుపడింది, తీసుకునేటప్పుడు సిగ్గుపడింది. చాలా సంతోషం వేసింది. మంచి మాటలు పలుకుతూ హనుమంతుడిని ప్రశంసించింది, పొగిడింది. ఆహా, ఎంత గొప్పవాడివయ్యా నువ్వు, ఎంత సాహసం చేశావు, ఎంత జాగ్రత్తగా దీన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వబోతున్నావని హనుమంతుడిని సీతాదేవి అంటూ ఉంది. విక్రాంతస్త్వం సమర్థస్త్వం ప్రాజ్ఞస్త్వం వానరోత్తమ ఏనేదం రాక్షసపదం త్వయైకేన ప్రదర్శితం. సిగ్గుపడుతూ ఎంతో ఆనందం పొందుతూ ఉంది ఆమె. ఓ హనుమా, వానరోత్తమ, వానరుడా, ఎంత పరాక్రమవంతుడివయ్యా నీవు, నీవు నిజంగా సమర్థుడివే, నీవు నిజంగా బుద్ధిశాలివే, నీవు ఒంటరిగా ఈ రాక్షసుల మధ్యలోకి నిర్భయంగా వచ్చావంటేనే అర్థమవుతుంది నీ గొప్పతనం ఏంటో. విక్రాంతస్త్వం, ఎంత పరాక్రమవంతుడివో, ఎంత ధైర్యవంతుడో, సమర్థస్త్వం, నీ సమర్థత ఏమిటో కూడా తెలిసిపోతుందయ్యా. ప్రాజ్ఞస్త్వం, నీ ప్రజ్ఞ ఎటువంటిదో కూడా తెలిసిపోతుంది ఓ వానరా. ఏనేదం రాక్షసపదం త్వయైకేన ప్రదర్శితం, ఈ లంకలోకి నువ్వు వచ్చావంటేనే నీ గొప్పతనం అర్థమవుతుందయ్యా, నిర్భయంగా నువ్వు ప్రవేశించావు అని సీతమ్మ ఆ ఉంగరం పట్టుకొని సిగ్గుపడుతూ హనుమంతుడితో అంటూ ఉంది. విక్రాంతస్త్వం తతః సా హ్రీమతి బాలా భర్తు సందేశ హర్షితా పరితుష్టా ప్రియం కృత్వా ప్రశంస మహాకపిం. హనుమంతుణ్ణి బాగా సంతోషం చేత ప్రశంసిస్తూ ఉంది సీతమ్మ. విక్రాంతస్త్వం సమర్థస్త్వం ప్రాజ్ఞస్త్వం వానరోత్తమ ఏనేదం రాక్షసపదం త్వయైకేన ప్రదర్శితం.
నీవెంత గొప్పవాడివో అర్థమైపోతుందయ్యా. నువ్వు భయం లేకుండానే వచ్చావు ఈ రాక్షసుల మధ్యలోకి. నీ పరాక్రమం ఎంత గొప్పది, నువ్వెంత సమర్థవంతుడివి, నువ్వెంత బుద్ధిశాలివి, ఆహా అని సీతమ్మ హనుమంతుడితో అంటుంది. ఆ ఉంగరం తీసుకొని సిగ్గుపడిపోతూ ఆనందపడుతూ ఉంది. రాముణ్ణి చేరినంత ఆనందం పొందుతుంది సీతాదేవి. మురిసి మురిసిపోతోంది, సిగ్గుపడుతూ ఉంది. చూడాలి రాముణ్ణే చేరినట్లుగా ఇక నా బాధలన్నీ పోయాయి అనుకున్నట్లుగా తాను ఆనందాన్ని వ్యక్తపరుచుకుంటూ ఉంది. శతయోజన విస్తీర్ణ సాగరో మకరాలయ విక్రమశ్లాఘనీయేన క్రమతా గోష్పదీకృత. నీవు శ్లాఘించే పరాక్రమం కలిగిన వాడివయ్యా. ఎందుకో తెలుసా? 100 యోజన శతయోజన విస్తీర్ణం, 100 యోజనాల విస్తీర్ణం కలిగినటువంటి సముద్రాన్ని వెంటనే ఇలా దాటేశావు. ఎలా దాటావు? ఇలా అంటే గోష్పదీకృత, ఆవు పాదం, ఆవు గిట్ట ఎంత ఉంటుంది అంతా అయిపోయింది నీ ముందు సముద్రం.